Hello friends, welcome back to our channel. వందేళ్ల నాటి మసీదును ఉత్తరప్రదేశ్ బారాబంకీ జిల్లా యంత్రాంగం కూల్చేసిందని All India Muslim Law Board, UP Sunni Central Waqf Board ఆరోపించాయి. దీనిపై న్యాయ విచారణకు డిమాండ్ చేశాయి. రామ్ సనేహి ఘాట్ తహసీల్లో వందేళ్ల పురాతనమైన గరీబ్ నవాజ్ మసీదును జిల్లా యంత్రాంగం కూల్చేసింది. ఎలాంటి చట్టపరమైన కారణాలు లేకుండానే పోలీసుల సమక్షంలో కూల్చేసింది. మసీదు విషయంలో ఎలాంటి వివాదాలు లేవు. ఇది సున్నీ వక్ఫ్ బోర్డు పేరుతో నమోదై ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మసీద్కు సంబంధించిన పత్రాలను చూపించాలని రామ్ సనేహి ఘాట్ సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ గత మార్చిలో అడిగారు. దీనిపై సంబంధిత కమిటీ అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించింది. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండానే మసీద్ను కూల్చేశారని ఆరోపించారు మౌలానా ఖాలిద్. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో దీనిపై న్యాయ విచారణ జరిపించాలన్నారు. మసీదు శిథిలాలను ఆ ప్రాంతం నుంచి తొలగించే ప్రక్రియను ఆపేయాలని కోరారు. ఆ ప్రాంతంలో మరే ఇతర నిర్మాణం చేపట్టకూడదని డిమాండ్ చేశారు. ఆ ప్రదేశంలో మసీదును నిర్మించి ముస్లింలకు అందించే బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని అన్నారు. అయితే మసీదు నిర్మాణం అక్రమమని జిల్లా మ్యాజిస్ట్రేట్ ఆదర్శ్ సింగ్ తెలిపారు. దీనికి సంబంధించి మార్చి 15వ తేదీనే సంబంధిత వ్యక్తులకు నోటీసులు పంపించామని చెప్పారు. నోటీసుల ద్వారా యాజమాన్య హక్కులపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేసే అవకాశం ఇచ్చాం. కానీ ఇక్కడ నివసించేవారు నోటీస్ అందగానే పారిపోయారు అని తెలిపారు. మార్చి 18న తహసీల్ యంత్రాంగం మసీదును తమ పరిధిలోకి తీసుకున్నారని మ్యాజిస్ట్రేట్ ఆదర్శ్ సింగ్ వివరించారు. మసీదు విషయంలో దాఖలైన కేసులను అలహాబాద్ హైకోర్టుకు చెందిన లక్నో బెంచ్ ఏప్రిల్ 2న కొట్టేసిందని, తద్వారా నిర్మాణం అక్రమమని స్పష్టమైందని అన్నారు. అనంతరం రామ్ సనేహిలోని సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో కేసు నమోదైందని తెలిపారు. ఆ న్యాయస్థానం ఆదేశాలను పాటించే కూల్చివేత నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. జాయింట్ మ్యాజిస్ట్రేట్ దివ్యాంశు పటేల్ సైతం ఈ నిర్మాణాన్ని అక్రమ నిర్మాణమని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.